కనిష్క కావాలని తులసి తలలో పూలు పెడుతున్నట్టుగా నటిస్తూ తన మెడలో ఉన్న తాళిని బ్లేడ్తో కోసేస్తుంది. ఇక దాంతో తులసి పుట్టలో పాలు పోయటానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా తన తాళి పుట్టలో పడిపోతుంది. అప్పుడు తులసి తన తాళిని చేత్తో తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు సిద్ధు, తులసి ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వలా తాళిబొట్టుని తీయాలని ప్రయత్నిస్తే అందులో ఉన్న పాము నిన్ను కాటు వేస్తుంది, చాలా ప్రమాదం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అయినా పర్వాలేదండి, నా తాళి కంటే నా సౌభాగ్యం కంటే నాకు ఏది ముఖ్యం కాదు అని చెప్పి తులసి అలా తన చేతిని పుట్టులో పెట్టబోతూ ఉంటే అప్పుడు సిద్ధు, ఒక్క నిమిషం ఆగు తులసి, నీకు ఆ తాళే కావాలి కదా, నేను తీస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, వద్దండి, తప్పు జరిగింది, నా వల్ల పడిపోయింది నా మెడలో ఉన్న తాళి కాబట్టి నేనే తీస్తానంటూ తన చేతిని పుట్టలో పెడుతుంది. ఇక దాంతో కనిష్క, ఒసే తులసి, ఈరోజు నిన్ను పాము కాటు వేయడం ఖాయం, నురగలు కక్కుతో నువ్వు చచ్చిపోతే అప్పుడు సిద్ధుని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కనిష్క ఆనందపడిపోతూ, ఎంతైనా పెద్దల ఆశీర్వాదంతో జరగని పెళ్లి కదా, అందుకే ఇలా జరిగిందని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దొంగతనంగా జరిగిన పెళ్ళి చెల్లదని ఆ నాగదేవతే తన తాళిని తెగిపోయేలాగా చేసింది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో బస్వరాజు తల్లి, అవును కనిష్క చెప్పింది నిజమే, రే సిద్ధు చూసావారా ఎంత ఘోరం జరిగిపోయిందో, మాకెవరికి ఒక్క మాట కూడా చెప్పకుండా నువ్వు దాని మెడలో తాళి కట్టావు. మొదటి నుండి అది నష్టజాతకురాలని కుజదోషం ఉందని మన అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఆ ప్రభావం వల్లే దాని మెడలో ఉన్న తాళి తెగిపోయింది. ఇప్పటికైనా దాన్ని వదిలేసేరా, అప్పుడే నువ్వు క్షేమంగా ఉంటావు, లేకపోతే దాని దరిద్రం నీకు అంటుకుంటుందని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, బామ్మ ప్లీజ్ బామ్మ కాస్త నోరు మూస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. తులసి తన తాళి కోసం అలా వెతుకుతూ ఉంటే తాళి దొరుకుతుంది. ఇక అప్పుడు పుట్టల నుండి తులసి చేతిని బయటకు తీయగానే తులసి చేతి మీద నుండి పాము పాకుతూ తన మెడ చుట్టూ చుట్టుకుంటుంది. దాంతో అందరూ కూడా నాగదేవత బయటకు వచ్చిందని చెప్పి దండం పెడుతూ ఉంటారు. అలా ఆ పాము కుంకుమ తీసుకొని తులసి నుదుటిన కుంకుమ దిద్దుతుంది. దాంతో అందరూ కూడా తులసి గొప్పదని చెప్పి నాగదేవత అనుగ్రహం లభించిందని ఎంతగానో పొగుడుతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, కనిష్క ఇప్పటికైనా అర్థమైందా తులసి ఎంత గొప్పదో, ఎవరికి దక్కని అదృష్టం తులసికి దక్కింది, స్వయంగా ఆ నాగదేవతే తనను అనుగ్రహించింది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మాది జన్మ జన్మల బంధం, పవిత్ర బంధం, మా బంధాన్ని ఎవరూ కూడా వేరు చేయలేరు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు కనిష్క, చూడు సిద్ధు, దాని మెడలో తాళి కట్టక ముందే నువ్వు నా వేలికి ఈ ఉంగరం తొడిగావు. తులసితో నీ బంధం కంటే మన బంధం గొప్పదని ఇప్పుడే నేను నిరూపిస్తాను. ఈ ఉంగరాన్ని ఇప్పుడు అందరూ చూస్తుండగానే కావాలని నేను పుట్టలో పడేస్తాను. తర్వాత పడిపోయిన ఉంగరాన్ని నేనే బయటకు తీస్తాను. అప్పుడు నాగదేవత నన్ను కాటు వేయకుండా ఉంటే అప్పుడు మన బంధం గొప్పదని నువ్వు నమ్ముతావు కదా అని చెప్పి కనిష్క ఆ ఉంగరాన్ని పుట్టలో వేయగానే తన చేత్తో తీయడానికి ప్రయత్నించినప్పుడు ఆ పాము తనను కాటు వేసి నురగలు కక్కుకొని కనిష్క కింద పడిపోతుంది. ఇక దాంతో ఇదంతా జరిగినట్టుగా కనిష్క ఊహించుకుంటుంది. అమ్మో, ఆ తులసి అదృష్టం బాగుంది కాబట్టి నాగదేవత తనని కాటు వేయలేదు. కానీ నేను అలా కాదు కదా, పొరపాటున పాము నన్ను కాటు వేస్తే సిద్ధు నాకు దక్కడం ఏమో కానీ ఏకంగా నేను పైకి పోవాలి. కాబట్టి అలా చేయడం కొద్దిగా రిస్కే. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు సిద్ధు వాళ్ళ వదిన నీలిమ, ఏంటి కనిష్క, ఇప్పుడు తులసి సిద్ధుల బంధం గొప్పదని నువ్వు ఒప్పుకున్నట్టేనా అని చెప్పి అంటూ ఉంటే, లేదు నేను ఒప్పుకోలేదని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. మరైతే నువ్వు ఒక పని చేయి కనిష్క, నీ ఉంగరాన్ని కూడా పుట్టలో వెయ్యి, నువ్వు కూడా ఆ ఉంగరాన్ని బయటకు తీయి, అప్పుడు సిద్ధుతో నీకున్న బంధం కూడా గొప్పదని మేమంతా కూడా నమ్ముతామని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటానంటూ ఆ ఉంగరాన్ని ఆవేశంగా పుట్టలో వేస్తుంది. పుట్టలో చేయి పెట్టడానికి మాత్రం కనిష్క భయపడుతూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క చేయి పెట్టబోతూ ఉంటే అప్పుడు సిద్ధు, ఒక్క నిమిషం కనిష్క, నువ్వు మా ఇంటికి వచ్చిన గెస్ట్వి, నీకు ఏం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఆ ఉంగరాన్ని నేను బయటకు తీస్తాను అని చెప్పి సిద్ధు తన చేతిని పుట్టలో పెట్టి ఆ ఉంగరాన్ని తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సిద్ధుని పుట్టలో ఉన్న పాము కాటు వేస్తుంది. ఇక దాంతో ఒక్కసారిగా సిద్ధు కుప్పకూలిపోవడంతో అప్పుడు తులసి సిద్ధుని కాపాడడం కోసమని చెప్పి తన చేతికున్న విషాన్నంతా కూడా తీసేసి సిద్ధు చేతికి కట్టు కడుతుంది. నా కొడుకు ఇలా జరిగిందంటే దానికి కారణం నువ్వేనే, నీ మెడలో ఉన్న తాళి తెగిపోవడం వల్లే ఈరోజు నా కొడుక్కి ఇలా జరిగిందని చెప్పి విశాలాక్షి మండిపడుతూ ఉంటుంది. త్వరగా వాణ్ణి ఇప్పటికైనా హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి అని చెప్పి విశాలాక్షి బసవరాజుతో అంటూ ఉంటే అప్పుడు దేవుడమ్మ, ఈ అమ్మాయిది ఆ అబ్బాయిది పవిత్ర బంధంలాగా ఉంది, అందుకే ఈ అమ్మాయిని ఆ నాగదేవత ఆశీర్వదించింది. కానీ ఇతన్ని కాటు వేసిందంటే ఖచ్చితంగా ఆ నాగదేవత వీళ్ళిద్దరినీ కలపడం కోసమే ఈ విధంగా చేసి ఉంటుంది. ఇందాక ఆ కనిష్క చెప్పినట్టు నేను వీళ్ళని విడదీయాలనుకుని పాపం చేశాను, ఆ పాపాన్ని నేనే కడిగేసుకుంటాను అని అనుకుని దేవుడమ్మ తులసికి పరిహారం చెప్తూ, అమ్మ తులసి, మీ ఆయన మళ్ళీ మామూలు మనిషి అవ్వాలంటే తెగిపోయిన ఆ తాళిని మళ్ళీ నీ భర్తతోనే నువ్వు కట్టించుకోమ్మా, అప్పుడు ఖచ్చితంగా నీ భర్త మామూలు మనిషి అవుతాడు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. అప్పుడే స్పృహ కోల్పోతున్న సిద్ధు చేత తులసి తాళి కట్టించుకుంటూ ఉంటుంది. పంతులు గారు అందరూ కూడా అక్షింతలు వేసి వాళ్ళను ఆశీర్వదించండి అని చెప్పి అంటూ ఉంటారు. తరువాత పంతులు గారు, అమ్మ తులసి, నువ్వు నీ భర్త ఇద్దరు కూడా మళ్ళీ ఇప్పుడే పెద్దలందరి సమక్షంలో మరొకసారి పెళ్లి చేసుకున్నారు. మీ బంధం మరింత బలపడింది. నువ్వు నీ భర్త ఇద్దరు కూడా ఆ పుట్ట చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండమ్మా, ఖచ్చితంగా ఆ నాగమ్మ తల్లి మిమ్మల్ని దీవిస్తుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి సిద్ధు ఇద్దరూ కలిసి పుట్టు చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎలాగైనా సిద్ధుని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటే రెండోసారి కూడా అదే అందరి సమక్షంలో సిద్ధుతో తాళి కట్టించుకుంది. నా సిద్ధుని నాకు ఇంత దూరం చేసిన ఆ తులసిని ఎట్టి పరిస్థితుల్లోనూ బతకనివ్వను, ముందైతే సిద్ధుని కాపాడుకోవాలని చెప్పి, సిద్ధు అసలు నీ ఆరోగ్యం బాగోలేదు, త్వరగా హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి కనిష్క అంటూ ఉంటే అప్పుడు బసవరాజు వాళ్ళందరూ కలిసి సిద్ధుని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. అక్కడ డాక్టర్ సిద్ధుని చెక్ చేసిన తర్వాత కంగారు పడాల్సిన పనేమీ లేదు, ఆయనకి పాము కరిచిన వెంటనే విషాన్ని తీసేశారు కదా, అందుకే ప్రాణాపాయం తప్పింది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు నా భార్య తులసిని నన్ను కాపాడింది డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆ విధంగా తులసి సిద్ధు ప్రాణాలను కాపాడి తనకు మరింత దగ్గరవుతూ ఉంటుంది. సిద్ధు కోలుకొని ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి బసవరాజు దగ్గరకు వచ్చి, అన్నయ్య గారు, తులసికి సిద్ధుకి మరొకసారి గుడిలో పెళ్లి జరిగింది కదా, పెళ్ళైన తర్వాత ఇప్పటి వరకు అబ్బాయి అమ్మాయి ఇద్దరు మా ఇంటికి వచ్చి ఒక్కరోజు కూడా నిద్ర చేయలేదు కదా, అందుకే వాళ్ళని మా ఇంటికి తీసుకువెళ్దామని అనుకుంటున్నాను, ఒక్క 3 రోజులు అబ్బాయిని అమ్మాయిని పంపించండి అని అంటూ ఉంటే అప్పుడు బసవరాజు ముందుగా కోప్పడతాడు. ఆ తర్వాత సిద్ధు, నాన్న పెళ్ళైన తర్వాత ఎవరికైనా ఈ ఆచారం ఉంటుంది కదా. నిజంగానే అక్క చెప్పినట్టుగా ఇప్పటి వరకు మేము తులసి పుట్టినింట్లో నిద్ర చేయలేదు. అలా ఆచారాలు పాటించకపోయినా కూడా కీడు జరుగుతుంది కదా అని చెప్పి సిద్ధు, అక్క రేపు ఉదయం నేను తులసి ఖుషిని తీసుకొని అక్కడికి వస్తున్నామని చెప్పి అంటూ ఉంటాడు. చాలా సంతోషం బాబు అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లక్ష్మి వాణితో, వాణి, సిద్ధుని తులసిని ఇక్కడికి పిలిపించింది వాళ్ళను ఒకటి చేయడానికి. ఇప్పటి వరకు వాళ్ళకి కార్యం జరగలేదు కదా, అందుకే ఇక్కడే వాళ్ళ కార్యానికి ఏర్పాట్లు చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో వాణి సిద్ధు తులసి వాళ్ళ ఫస్ట్ నైట్కి డెకరేషన్ చేస్తూ ఉంటే సిద్ధు తులసి ఇద్దరు కూడా సంతోషంగా ఖుషిని తీసుకొని అక్కడికి వస్తారు. ఇక అప్పుడు తనకి సిద్ధుకి ఫస్ట్ నైట్ అన్న విషయం తెలుసుకొని తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. సిద్ధు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తులసితో లక్ష్మి, అమ్మ తులసి, అనుకోకుండా మీ పెళ్ళి జరిగిపోయినా మీది ఆ దేవుడి బంధమని ఇప్పటికైనా నీకు అర్థమైందా? అందుకే ఆ నాగమ్మ తల్లి సమక్షంలో మరొకసారి మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సిద్ధు చాలా మంచివాడు, తను నేను ప్రేమగా జీవితాంతం గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు, తనని దూరం పెట్టొద్దని చెప్పి లక్ష్మి తులసికి చెప్తుంది. ఇక అలా తులసికి సిద్ధుకి లక్ష్మి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయడంతో వాళ్ళిద్దరూ తులసి వాళ్ళ పుట్టింటికి వెళ్ళారు. అక్కడ ఏం జరుగుతుందో ఏంటోనని కనిష్క టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.